రోజే ఎట్టకేలకు మనకైతే సన్నాలకు బోనస్ డబ్బులు అయితే చెల్లించడం అయితే జరిగిందనమాట. రైతుల ఖాతాలో ఆరు పాయింట్ నాలుగు మూడు కోట్లు జమ చేయడం అయితే జరుగుతుంది. సన్నం రకం వరి సాగు చేసి కొనుగోలు కేంద్రాల్లో విక్రయించిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ చెల్లింపులు ప్రారంభించింది. క్వింటాకు ఐదు వందల చొప్పున వారి ఖాతాలో జమ చేస్తుంది. శనివారం నాటికి ఆరు లక్షల నలభై మూడు వేల ముప్పై రెండు వేల మనం చూడాలి ఆరు కోట్ల నలభై మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల జమ జమ అయితే అయినాయి అనమాట. మరో ఇంకా రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్ష డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేలు చెల్లింపుల ప్రక్రియలో ఉన్నాయి. సన్న రకం ధాన్యానికి బోనస్ ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. దీంతో ఖరీఫ్లో పెద్ద ఎత్తున సన్న రకాలు సాగయ్యాయి. ధాన్యం కొనుగోలులో దొడ్డు రకాలకు సన్నాలకు ప్రభుత్వం నేరుగా కేంద్రాన్ని కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేసిందనమాట. రైతులకు మద్దతు ధర చెల్లిస్తున్నట్లు సన్నాలు అమ్మిన వారి వివరాలు అయితే విడిగా నమోదు చేస్తున్నారు. వారికి చెల్లించాల్సిన బోనస్ల లెక్కనన్నీ కూడా వివరాలన్నీ కూడా ఆర్థిక శాఖ ఈ కుబేర్కి అయితే పంపిస్తున్నారు. అందులో పౌరుల పౌర సరఫరా శాఖ కమిషనర్ పీడీ ఖాతా ప్రత్యేకంగా ఓపెన్ చేసి రైతులకు అయితే నేరుగా అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా డబ్బులు అయితే వేయడం జరిగింది. సో ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.